హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి కథల ఖజానా ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్లో నేను అన్ని suspense thriller, horror serials, horror ధారావాహికలు లేదంటే హారర్ కథలు ఇలాంటివే పెట్టబోతున్నానండి. హారర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు తప్పకుండా మన ఈ ఛానల్ని చూసి వీడియోస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా horror videos, suspense thriller videos వస్తూ ఉంటాయి. ఇక ఇప్పుడు గజ్జల సవ్వడి అనే కథ, హారర్ కథ వినేద్దామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. అస్మిత ఒక పెద్ద IT కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండే అమ్మాయి. ఆమె తల్లిదండ్రులు మంగళూరులో ఉంటారు. ఈమె హైదరాబాదులో ఉంటుంది. ఈమెకు కంపెనీ తరపు నుండి ఒక మంచి ఫ్లాట్ ఇచ్చారు. కానీ ఆమెకు ఆఫీస్ పని తర్వాత ఒక హితకరంగా ఉన్న చల్లటి గాలి వీచే ఏకాంతమైన వాతావరణంలో ఉండాలని ఆశ. అందుకే చాలా కష్టపడి నగరానికి అవతల కొన్ని ఇళ్లతో చాలా నిశ్శబ్దంగా ఉండే ఏరియాలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుంది. 2-3 రోజుల్లో అన్ని సామాన్లను కొత్త ఇంటికి షిఫ్ట్ చేసేందుకు ప్లాన్ చేసింది. అష్మిత అద్దెకు తీసుకున్న ఇంటి పక్కన ఒక ఖాళీగా ఉన్న సైట్ ఉంది. అది కూడా కొంచెం పెద్ద సైట్. అక్కడ చెట్లు పెరగడంతో అదొక చిన్న సైజు అడవిలాగా ఉన్నది. ఈమె తన కొత్త ఇంట్లో బెడ్రూమ్ కిటికీ తెరిచి కర్టెన్ పక్కకు తీస్తే ఆ చెట్లు చాలా స్పష్టంగా కనపడతాయి. ఆ ఖాళీ ప్రదేశం పక్కన ఒక ఇల్లు ఉంది. ఇక అస్మిత ఇంటి ముందర ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక ముసలావిడ తప్ప ఇంకెవ్వరూ లేరు. అస్మిత తన స్నేహితురాళ్ల సహాయంతో అన్ని సామాన్లను కొత్త ఇంటికి షిఫ్ట్ చేసేటప్పుడు ఎదురింట్లో ఉన్న ముసలావిడ వీళ్ల వైపు విచిత్రంగా చూసింది. అస్మిత దానిని సీరియస్గా తీసుకోలేదు. అన్ని సామాన్లను కొత్త ఇంటికి తీసుకుని వచ్చాక అస్మిత అన్నింటినీ చక్కగా అరేంజ్ చేసేదానికని ఆఫీస్ నుండి 3 రోజులు సెలవు తీసుకుంది. పనివాళ్ల హెల్ప్ తీసుకుని పనులు చేస్తూ ఉండగా ఎదురింటి ముసలావిడ తన ఇంటి కిటికీ నుండి అస్మిత ఇంటి వైపు గమనించడం అస్మిత చూసింది. పాపం ముసలావిడ కదా అని అస్మిత ఆమె వైపు చూసి చిరునవ్వుతో పలకరించగా ఆ ముసలావిడ ఏ ప్రతిక్రియ ఇవ్వలేదు. సరికదా కోపంగా చూసి కిటికీ తలుపు వేసేసింది. అస్మిత ఇప్పుడు కూడా సీరియస్గా తీసుకోలేదు. అస్మిత అన్ని సామాన్లను చక్కగా కొత్త ఇంట్లో అరేంజ్ చేసిన తర్వాత తనకు చాలా ఇష్టమైన వాతావరణం ఉన్న కొత్త ఇంటికి వచ్చేసింది. ఆ రోజు ఆఫీస్లో ఆమె ఫ్రెండ్స్ సిటీ వద్దు అని ఎక్కడో దూరంగా ఉన్న ఏరియాకి వెళ్ళావు కదా, అక్కడ చూస్తే మొత్తం ఏరియాలో కొన్ని ఇళ్ళు మాత్రమే ఉన్నాయి, నీకు భయం అవ్వదా?
అని అడిగారు. అప్పుడు అష్మిత, భయమా నాకా, నో ఛాన్స్ అని చెప్పగా ఆమె ఫ్రెండ్స్, ఒకసారి దయ్యం కనిపిస్తే అప్పుడు తెలుస్తుంది నీకు అన్నారు. అష్మిత అప్పుడు, దయ్యమా, అదంతా ఏమీ లేదు, ఊరికే నన్ను భయపెట్టకండి అని చెప్పింది. సరే, కొత్తింటికి వెళ్ళావు కదా, మా అందరికీ పార్టీ కావాలి అన్నారు ఆమె ఫ్రెండ్స్. అష్మిత అందరికీ ట్రీట్ ఇచ్చి ఇంటికి వచ్చే సమయానికి రాత్రి చాలా పొద్దుపోయింది. ఆమె ఇంటి దగ్గరికి చేరినప్పుడు సరిగ్గా రాత్రి 12 గంటలు. అష్మిత తన కారు దిగి లాక్ చేసింది. ఏరియా మొత్తం నిశ్శబ్దంగానూ మరియు నిర్మానుష్యంగానూ ఉన్నది. రోడ్డు చివరి వరకు ఒక్కరూ కనబడలేదు, కుక్కలు కూడా లేవు. అష్మిత ఇంటి ముందు గేట్ తీసింది. అప్పుడే పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉన్న చెట్ల నుండి చల్లటి గాలి వీచి ఆమెను తాకి వెళ్ళింది. అస్మిత అప్పుడు, ఆహా, ఎంత ఆహ్లాదకరంగా ఉంది అనుకుని లోపలికి వెళ్ళి గేట్ క్లోజ్ చేస్తూ ఉండగా ఆమె దృష్టి ఎదురింటి మీద పడింది. ఆ ఇంట్లో సుమారుగా వెలుగు కనిపించింది. కిటికీ పక్కన ఉన్న కర్టెన్ కదులుతూ ఉంది. ఆ కర్టెన్ వెనుక నుండి ముసలావిడ ఈమెను తొంగి చూస్తూ ఉండడం అష్మిత చూసింది. వెంటనే ముసలావిడ కర్టెన్ లాగి లైట్ ఆఫ్ చేసింది. అప్పుడు అష్మిత, ఈ ముసలావిడ చాలా విచిత్రం అనుకొని ఇంటి తలుపు తీసి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుండగా ముసలావిడ ఇంట్లో నిదానంగా కిటికీ కర్టెన్ తీసి అష్మిత ఇంటివైపు మళ్ళీ చూసింది. అష్మిత మనసులో, ఆ ముసలావిడ ఏమైనా చేసుకొని నాకెందుకు అని డోర్ లాక్ చేసి డ్రెస్ చేంజ్ చేసి పడుకోవడానికి వెళ్ళింది. తన గది కిటికీ తలుపులు తీసింది. చల్లటి గాలి లోపలికి వచ్చింది. ఆమె అలాగే నిద్రలోకి జారిపోయింది. అలా నిద్రపోతూ ఉండగా ఏదో శబ్దం అవ్వడంతో ఆమెకు మెలకువ వచ్చింది. ఆమెకు ఇంటి పక్కన చెట్ల దగ్గర గజ్జల సవ్వడి వినిపించింది. ఆమె అదంతా భ్రాంతి అనుకుంది. ఫ్రెండ్స్ దయ్యం గురించి చెప్పారు కదా, అందుకే ఇప్పుడు ఇలా భ్రాంతి కలిగి ఉండవచ్చు అని మళ్ళీ పడుకొని నిద్రలోకి జారింది. మరుసటి రోజు రాత్రి కూడా కిటికీ తెరిచి ఉండడం వల్ల నిన్న రాత్రిలాగే అదే సమయానికి గజ్జల చప్పుడు వినిపించింది. అష్మిత నిదానంగా లేచి అనుమానంతో ఇంటి ప్రక్కన ఉన్న చెట్ల వైపు చూసింది. కొంచెం దూరంలో నిప్పురవ్వలాగా ఏదో వెలుగుతూ ఉండడం కనపడింది. బహుశా తన అమ్మ అప్పుడప్పుడు చెబుతూ ఉండేది కదా కొరివిదయ్యం అని, అది ఇదేనా అనుకుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే నిప్పు ఆరిపోయింది. అదే సమయానికి మళ్ళీ గజ్జల చప్పుడు వినపడింది. శబ్దం వచ్చిన దిక్కుగా చూడగా అక్కడ చీకటి తప్ప ఇంకేమీ కనపడలేదు. అప్పుడు గజ్జల చప్పుడు తన గది కిటికీ పక్కనే అయింది. అష్మిత భయంతో వణికిపోయింది. స్నేహితురాళ్ల ముందు దయ్యం లేదు అన్న ఆమె ఇప్పుడు భయంతో వణుకుతూ ఉంది. కాస్త ధైర్యం చేసి టార్చ్ తీసుకుని ఇంటి తలుపు తీసింది. అలా తలుపు తీయగానే ఎదురింట్లో కిటికీ కర్టెన్ లాగి లైట్ ఆఫ్ చేసింది గమనించింది అష్మిత.
ఆమె బయటకు వచ్చింది. ఇప్పుడు గజ్జల చప్పుడు చాలా స్పష్టంగా వినబడింది. ఆమె రోడ్లో నిలబడి చెట్ల వైపు టార్చ్ వేసి ఆ వెలుగులో చూసింది. కానీ అక్కడ ఎవ్వరూ కనపడలేదు. జోరుగా గాలి వీచింది. గజ్జల శబ్దం ఉంది గాని అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడే కుక్క ఒకటి మొరగడం స్టార్ట్ చేసింది. అష్మిత చాలా భయపడుతూ ఇంట్లోపలికి వెళ్తుండగా గజ్జల శబ్దం ఇంటి గేట్ దగ్గర వినపడింది. అష్మిత ఇంట్లోకి పరిగెత్తింది. లాక్ చేసుకుంది. చాలా భయపడ్డ ఆమె నెక్స్ట్ డే ఆఫీసులో రాత్రి జరిగిందంతా తన స్నేహితురాలు భైరవికి చెప్పింది. అష్మిత, నువ్వు భయపడవలసిన పనిలేదు. ఈ రాత్రికే అన్ని సమస్యలు పరిహారం అవుతాయి. నాకు ఇలాంటి విషయాలను ఎలా డీల్ చేయాలి అని కాస్తంత తెలుసు అని చెప్పింది. అష్మిత సరే అంది. ఆ రోజు అష్మిత ఆఫీస్ నుండి ఇంటికి త్వరగా వచ్చింది. సరిగ్గా 7 గంటలకు భైరవి ఒక దేవీ లాకెట్ ఉన్న హారం వేసుకుని చేతివేళ్లకు మాంత్రికులు ధరించేలాగా ఉంగరాలు వేసుకుని వచ్చింది. అష్మిత, భైరవి ఏమిటి అవతారం అనగా ఆమె దయ్యం మ్యాటర్ అంటే ఇలానే ఉండాలి, నీకు తెలియదు అని చెప్పింది. ఇద్దరూ ఇంట్లోకి వెళ్ళి అది ఇది మాట్లాడుతూ గడిపారు. రాత్రి 11 అయింది. బయట వాతావరణం చాలా నిశ్శబ్దంగా ఉంది. గది కిటికీ తలుపులు తీశారు. గాలి ఇంటిలోకి వచ్చింది. ఆ చల్లటి గాలిని ఎంజాయ్ చేస్తూ ఉండగానే వినపడింది గజ్జల చప్పుడు. భైరవి కిటికీ దగ్గరకు వెళ్ళింది. బయటకు చూసింది. అష్మిత చెప్పినట్టుగానే అక్కడ ఎవరూ లేరు. అంతేకాకుండా నిప్పురవ్వ కూడా కనపడింది. గజ్జల చప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ వినపడింది. భైరవి ఇంటి తలుపు తీసింది. వెంటనే ఎదిరింట్లో ముసలావిడ కిటికీ కర్టన్ లాగి లైట్ ఆఫ్ చేసింది. భైరవి మరియు అస్మిత ఇద్దరూ అది చూసేశారు. భైరవి, భయపడవద్దు అస్మిత, నేనున్నాను అని చెప్పి నిప్పు రవ్వలు కనిపించిన దిశగా వెళ్దాం, త్వరగా రా అన్నది. ఇద్దరూ ఆ వైపు వెళుతూ ఉండగానే నిప్పురవ్వ ఆరిపోయింది. భైరవి టార్చ్ ఆన్ చేసి ఆ వైపు టార్చ్ వేసింది. చెట్ల మధ్యలో తెలుపు రంగులో ఏదో కనబడింది. అష్మిత భయంతో అక్కడ ఏదో ఉంది అని చెప్పింది. భైరవికి కూడా ఇప్పుడు భయం వేసినా అది చూపించక ముందు ఎవరినైనా గట్టిగా అరిచి పిలవడం మంచిది. ఎవరినైనా ఎందుకు, ఆ చెట్ల ఇంకో పక్క ఉన్న ఇంటి వాళ్ళని పిలుద్దాం అంది భైరవి. ఆమె అలా అన్న వెంటనే ఆ తెల్లటి ఆకృతి పైకి లేచింది. ఇద్దరూ భయపడుతూ ఉండగానే అష్మిత, ఆ ఇంటి వాళ్లను పిలువు అని గట్టిగా అరిచింది భైరవి. ఆ సమయానికి అక్కా, దయచేసి ఎవరినీ పిలవద్దు అని ఒక అబ్బాయి గొంతు వినబడింది. పరుగు పరుగున వచ్చిన ఆ అబ్బాయి ఆమె కాలు పట్టుకుని, అక్కా, నేను సాత్విక్, ఆ పక్కన ఉన్న ఇల్లు మా ఇల్లే. నాకు సిగరెట్ పీల్చే అలవాటుంది, కానీ అది ఇంట్లో ఎవరికీ తెలియదు. తెలిస్తే నా తాట తీస్తారు. అందుకే రాత్రి ఇంట్లో అందరూ పడుకున్నాక నేను ఇక్కడికి వచ్చి సిగరెట్లు కాలుస్తాను అని చెప్పాడు.
భైరవి అప్పుడు, ఛీ దరిద్రుడా, ముందు ఇంటికెళ్ళు అని తిట్టింది. వాడు సరే అని ఇంటికి వెళ్ళిపోయాడు. అస్మిత అప్పుడు, అయ్యో వీడినా నేను కొరివిదయ్యం అనుకున్నది అని నవ్వి నిట్టూర్పు విడిచేలోగా గజ్జల చప్పుడు మళ్ళీ వినిపించింది. కానీ అక్కడ ఎవరూ లేరు. భైరవి అప్పుడు, ఇది మాత్రం ఖచ్చితంగా ఏదో మోహిని అని చెప్పింది. అలా అనగానే మళ్ళీ చెట్ల దగ్గర గజ్జల చప్పుడు. ఇద్దరి గుండె భయంతో కొట్టుకోవడం మొదలైంది. అప్పుడు ఎందుకో భైరవి వెనక్కి తిరిగి చూడగా ఆ ముసలావిడ వీళ్ళిద్దరినీ చూస్తూ ఉండడం కనిపించింది. భైరవికి అది చూసి చాలా కోపం వచ్చింది. ఆ ముసలి ఇక్కడ తమాషా జరుగుతుంది అని చూస్తోందా, దానిని చూడు ఏం చేస్తానో అని ముసలావిడ ఇంటివైపు వెళ్ళగా అష్మిత తన వెనకాలే అడుగు వేసింది. భైరవి గట్టిగా, ఏ ముసలి బయటకురా అని అరిచింది. ముసలావిడ నిదానంగా తలుపు తీసి బయటకు వచ్చింది. భైరవి అప్పుడు, ఏంటి నువ్వు ఆటలాడుతున్నావా? రోజు రాత్రులు ఇదే సమయానికి కిటికీ తెరిచి ఎందుకు చూస్తావు? నిజం చెప్పు అని గట్టిగా అడిగింది. ముసలావిడ తడబడింది. అప్పుడు అష్మిత, నువ్వు నిజం చెప్తావా లేక అందర్నీ పిలవనా అని అడిగింది. ముసలావిడ, అయ్యో వద్దమ్మా, నేను రాత్రిపూట చూసేది మీ ఇంటి వైపు కాదమ్మా, పక్కన చెట్లున్న ఆ ప్రదేశం వైపు అని చెప్పింది. అష్మిత ఆశ్చర్యంగా, అక్కడేముంది చూడ్డానికి అని అడగగా ముసలావిడ సితారా అన్నది. భైరవి అప్పుడు, సితారా, మాలాశ్రీ, అనుష్క వీళ్ళంతా అక్కడ కనిపిస్తారా నీకు? ఆటలాడొద్దు, మర్యాదగా నిజం చెప్పు అంది. ముసలావిడ, ఉండమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు అని మళ్ళీ సితారా అని పిలిచింది. అప్పుడు గజ్జల శబ్దం అయింది. కానీ ఎవరూ కనబడలేదు. భైరవి, ఈ ముసల్ది ఏదైనా దయ్యాన్ని పిలిచిందా ఏంటి అని అస్మితతో నిదానంగా అంటూ ఉండగానే ఆమె కాళ్ల దగ్గర ఏదో కదలికలు అయినట్టు ఆమె కనిపించి అయ్యో అని అరిచి పక్కకు ఎగిరింది. అస్మిత మరియు భైరవి కింద చూశారు. అక్కడ ఒక అందంగా ముద్దుగా ఉన్న చిన్న కుక్కపిల్ల కనిపించింది. ముసలావిడ, ఇదే సితారా అని చెప్పింది. సితారా ఇద్దరు అమ్మాయిల వైపు చూసి తన తోక అల్లాడించింది. ముసలావిడ చాలా ప్రేమతో ఆ ఆడకుక్క పిల్లకు సితారా అని పేరు పెట్టడమే కాక దాని కాళ్లకు పట్టీలు వేసింది. సితారా ఫారెన్ కుక్క. ఆమె ఎత్తుగా పెరగదు. మార్నింగ్ టైము అది ఇంటి వెనుక గార్డెన్లో ఆడుకుంటుంది. రాత్రి వేళలో మాత్రమే నేను దానిని బయటకు వదులుతాను. అంతేకాకుండా సితారకు సిగ్గు ఎక్కువ, అందుకే రాత్రి బయటకు వదులుతా. అప్పుడు సితార అక్కడ చెట్ల దగ్గరకు వెళ్ళి తన పని పూర్తి చేసుకుని వస్తుంది అని చెప్పింది ఆ ముసలావిడ.
అస్మిత మరియు భైరవికి నవ్వాలో ఏడవాలో కూడా తెలియలేదు. అయ్యో దేవుడా, ఈ సితారనా నేను మోహిని అనుకున్నది అని నవ్వింది భైరవి. ఇద్దరూ నవ్వుకుంటూ ఇంటికి వచ్చారు. 2 రోజుల తర్వాత ముసలావిడ కొడుకు వచ్చి ఆమెను అక్కడి నుండి ఫారెన్ తీసుకుని వెళ్ళిపోయాడు. సాత్విక్ కొన్ని రోజుల తర్వాత హాస్టల్లో చేరాడు. అస్మిత చాలా హాయిగా ఉన్నది. అలా ఉండగా ఒక రాత్రి ఊరికే కిటికీ తలుపు తీసి బయటకు చూసింది అస్మిత. ఆ చెట్ల దగ్గర మళ్ళీ నిప్పు కనిపించింది. అదే సమయానికి గజ్జల చప్పుడు అయింది. అక్కడ ఏమై ఉండవచ్చో అది మీరే ఊహించుకోండి. మరొక వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.